మరో జోష్ఫుల్ సాంగ్. అంటే ఇంకా మనకి ప్రోగ్రామ్ అలా అంటే ఆఖరిలో అన్ని ఫాస్ట్ ఫాస్ట్ సాంగ్స్ అన్ని పాడుకుంటూ ఉంటే సో మీకు కూడా మా ప్రోగ్రాము అలా నెక్స్ట్ మా ఇలాంటి ప్రోగ్రామ్ జరిగేంత వరకు గుర్తుండిపోతుంది. మల్లికార్జున గారు అలాగే పూర్ణిమ గారు, Swathilo Mutyamanta. సో అందరికీ ఇష్టమైన పాట, మంచి జోష్ఫుల్ సాంగ్, బాలకృష్ణ గారి పాట. మరి పాట పాడడానికి they are ready.
Malavika, ఈ మధ్య మేము సినిమా పరిశ్రమ హుద్హుద్ తుఫాన్ నిమిత్తం విరాళాల సేకరణలో భాగంగా జెమినీ టీవీ వారు నిర్వహించినటువంటి మేము సైతం అనే కార్యక్రమం మీరు చాలామంది చూస్తుంటారని నమ్ముతున్నాను. దాంట్లో మన బాలయ్య బాబు గారు రెండు పాటలు పాడారు లైవ్లో. మీరు ఎంతమంది చూసారండి? మరి అంతమంది చూశారు కదా. బాలయ్య బాబు గారు పక్కన పాడిన ఫిమేల్ సింగర్ మాళవిక నిజంగా ఆయనతో పాడడం ఆ అమ్మాయి అదృష్టం.
నిజంగా చాలా చాలా అదృష్టం, చాలా happy. I always cherish that. వాన వాన వచ్చేనంట, వాగు వంక వచ్చేనంట, తీగడొంక కదిలేనంట, తట్టబుట్ట తెరిసేనంట, ఎండ వాన నీళ్ళోడంగా కొండ కోన కదిలేనంట, కృష్ణ గోదావరి కలిసి పరువళ్ళెత్తి పరిగెత్తంగా.
Swathilo Mutyamanta ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోనలోన.
అల్లో మల్లో స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోనలోన.
తాకిడి పెదవుల మీగడ తరగలు పలికే వేళ,
మేనక మెరుపులు ఉరుములు కలిసేనమ్మా.
కోకకు దరువులు రైకకు బిగువులు పెరిగే వేళ,
శ్రావణ సరిగమ యౌవన ఘుమ ఘుమ లయ నీవమ్మా.
వాన వాన వల్లప్ప వాటేస్తేనే తప్ప,
సిగ్గు ఎగ్గు చెల్లప్ప కాదయ్యో నీ గొప్ప.
నీలో వేగం నాలో దాహం యాలో యాల.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన. వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ దొంగ కదిలేనంట, తట్టా బుట్ట తడిసేనంట.
ఎండవాన పెళ్ళడంగా కొండకోన నీళ్ళడంగా కృష్ణ గోదారమ్మ కలిసి పరవళ్ళెత్తి పరిగెత్తంగా,
తుమ్మెద చురకలు తేనెల మధురిమ చిలికే వేళ,
తిమ్మిరి నడుమున కొమ్మల తొడిమలు వడిచేవాన,
జన్మకు దొరకని మన్మథ తళుకులు ముదిరే వాన.
చాలని గొడుగున నాలుగు అడుగులు నటనేవాన,
వానల్లో నా సంపెంగ ఒళ్ళంతా ఓ బెంగ,
గాలివాన గుళ్ళోన ముద్దే తీర్చే గంట,
నాలో రూపం, నీలో తాపం, యాలో యాలో.
Swathilo Mutyamanta ముద్దులా అంటుకుంది సందెలోన.
సందెలో చీకటంత సిగ్గులో అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో
అందాలెన్నో
యాలో యాల.
వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ దొగ కదిలేనంట, తట్టబుట్ట తడిసెనంట. వాన వాన వచ్చేనంట,
వాన వాన వచ్చినంట వాగు వంక మెచ్చినంట తీగ డొంక కదిలినంట తట్టబుట్ట తడిసినంట. వాగు వాన వచ్చినంట వాగు వంక మెచ్చినంట తీగ డొంక కదిలినంట తట్టబుట్ట తడిసినంట.
వాన వాన నీళ్ళడంగా, వాగు కోన కృష్ణ గోదారమ్మ కలిసి పరవళ్ళెత్తి పరిగెత్తంగా. వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ తట్టబుట్ట తడిసెనంట.
తీగ డొంక కదిలెను. Thank you, thank you very much. ఈవేళ చాలా ఆనందంగా ఉందండి. ఎక్స్క్లూజివ్ మ్యూజికల్ షో అంటే మేము చాలా కాలం అయింది ఇలాంటి కార్యక్రమం చేసి, ఇంతమంది పెద్దవాళ్ళ ముందు ఇంతసేపు ఇష్టమైన పాటలు, అలాగే మీకు ఎంతో నచ్చిన పాటలు పాడుతుంటే మీరు చక్కగా కూర్చొని వినడం అనేటువంటిది నిజంగా మా అదృష్టం అండి. ఈ మధ్యకాలం ఇలాంటి కార్యక్రమం చేయలేదని నేను చాలా ఆనందంగా చెప్పడానికి ఎలాంటి సంశయం సంశయంతో లేదు. సో మృదుల గారు, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు, ఇంత చక్కగా అంటే డిసిప్లైన్గా కూర్చొని ఆడియన్స్ అందరూ కూడా.
అవును, నేను ఇప్పుడు అదే అనబోతున్నాను, మీరే అనేశారు. ఈ మధ్యకాలంలో ఒక కంప్లీట్ ఒక ప్రొడక్టివ్ మ్యూజికల్ నైట్ అంటూ నేను కూడా ఎప్పుడూ చేయలేదండి. అంటే డ్యాన్సులు ఉండడము, అలాగే రకరకాల కార్యక్రమాలు ఉండడము, మీటింగ్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి బేసిక్గా. కానీ ఇలా చక్కగా అప్పటి పాటలు, మంచి మంచి పాటలు, మంచి మంచి హిట్ సాంగ్స్ ఇలా పాడుకోవడం, ఇలా వినడం అనేది నాకు కూడా చాలా రోజుల తర్వాత జరిగిందని చెప్పుకోవాలి. So we are very very happy అండి. ఈనాటి మన కార్యక్రమం, ఈ మా ఆర్టిస్టులు అందరికీ కూడా we are very happy ఇటువంటి కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు.